అందరికీ నమస్కారం అండి మీకు ఒక అద్భుతమైన కామెడీ వీడియో చూపిస్తా రోజా కొడుకు అంట నేనే మళ్ళా అనమాట రోజా కొడుకు అని చెప్పి నేను అలా స్వయంగా ఆయనే చెప్పుకున్నాడు రోజా నాకు అమ్మ నేను ఆ కొడుకులు అంటుని కొడుకుని ఎందుకు ఎలా అయ్యారనేది మాత్రం అడగొద్దు ఏమో తెలియదు వ్యక్తిగతంగా రోజా నాకు అమ్మ అయిపోయింది కాబట్టి రోజా ఎవరైనా ఏమైనా అంటే నేను ఊరుకోను నేను ఒప్పుకోను అని ఒక అద్భుతమైన కామెడీ చేస్తూ ఒక వీడియో చేసుకొచ్చాడు రోజా వారానికి మూడు నుంచి నాలుగు రోజులు తిరుపతిలో ఎందుకు ఉంటుంది వెళ్ళిన ప్రతిసారి కూడా ఒక ముప్పై మంది నలభై మందిని ఎందుకు తీసుకొని వెళ్ళుద్ది దానికి సంబంధించి ఒక అద్భుతమైన కామెడీ చెప్పాడు ఒకసారి వినిపిస్తా వినండి ఆయన ఎవరో కాదు జబర్దస్త్ ఆర్టిస్టు రాకింగ్ రాకేష్ పేరు వినే ఉంటారు చాలామంది రోజాకి బినామీ కూడా అంటూ ఉంటారు అంటూ ఉంటారు నాకు పూర్తి సమాచారం లేదు కాబట్టి అంటారు అని మాత్రమే చెప్తున్నా ఒకసారి వినిపిస్తా చూడండి ఎవరో రోజా గారు ఉదయం లేస్తానంట దైవాదీనంలో ఉంటదంట రోజా మాట్లాడేమో అన్ని అమ్మనాభూతులే మరి ఏ దైవాదీనంలో అమ్మనా అమ్మాభూతులు మాట్లాడద్దు మాకు అర్థం సరే నిన్ను నిన్ను ట్రోల్ చేయాలనే మా ఉద్దేశం ఏం కాదు రాకేష్ బాగా గుర్తుపెట్టుకో వెళ్ళే గుళ్ళు అంటే తిరుపతి అంటే తిరుపతి తిరుపతి వెళ్తే ఏదో దర్శనంలో ఈ దర్శనం కాదన్నా అనుకున్నది ఏంటి తెలుసా అన్న ఇవి వెళ్తే ఈమెతో పాటు విఐపి దర్శనం కొంతమందికైనా ఇప్పించొచ్చు అని అబ్బా అది తెలియని చాలా మంది మూర్ఖులు ఒక ఐదుగురు గన్మెళ్ళు వేసుకొని వెళ్ళి హడావిడి చేసేటువంటి కొంతమంది వ్యక్తులు ఉన్నారన్న అంట ఆ వ్యక్తులకి విలువలు తెలియట్లేదు ఓరాడే అమ్మ జీవితం ఎంత ఘోరాది ఘోరం అయిన కవరింగ్ నేను ఎక్కడ చూడలేదురా అంటే రోజా వారానికి నాలుగు సార్లు తిరుపతి లేదు కేవలం అక్కడున్న ప్రజలకి వీఐపీ దర్శనాన్ని అందించడం కోసం అంట చెప్పడానికి నీకైనా సిగ్గు ఉండాలి అడగడానికి యాంకర్ కన్నా ఉండాలి కనీసం ఆ యాంకర్ అయినా కానీ మధ్యలో వచ్చి ఎవరు బాబు అది కాదు మ్యాటర్ అక్కడ విఐపి దర్శనాలు అందరికి లభించవునాయన అది సెక్యూరిటీ పర్పస్ ఉంటుంది మళ్ళీ మీరు ఇక్కడికి వచ్చి సమాజ సేవ బొక్క అని చెప్పేసి ఉపయోగించు మాకండి అని చెప్పేసి అండం మానేసి ఓ గ్రేట్ రోజా గ్రేట్ అన్నాడు

విఐపి దర్శనాన్ని అందించడం కోసం ఓకే బాగానే ఉంది మిగిలిన మూడు రోజులు పబ్బుల్లో ఉంటుంది ఏటి మ్యాటర్ ఏటి మ్యాటర్ మరి ఇలా మాట్లాడితే చాలా సన్న ఉంటుందా నువ్వు అన్నది కరెక్ట్ పోనీ పోని దానికే వద్దాం పోనీ మిగిలిన మూడు రోజులు పబ్బుల్లో ఉంటుంది అది కూడా బెంగళూరు చెన్నై పబ్బుల్లో ఉంటుంది ఏ దర్శనం కోసం నీకేంటంటే నీకు వ్యక్తిగతంగా రోజా చాలా సహాయపడింది అది ఎవ్వరిని అడిగినా చెప్తారు అర్థమైందా దైవర్ధనంలో ఉంటుంది రోజా దేవత భజించేది తప్పులేదు కానీ ఆవిడ పైన వచ్చే ఆరోపణలనే నువ్వు భుజాన్ని వేసుకొని క్లియర్గా ఆ లెటర్లు ఏవైతే ఉన్నాయో ఎమ్మెల్యేగా ఉన్నప్పుడు కానీ రోజా మంత్రిగా ఉన్నప్పుడు కానీ ఆ లెటర్లు ఏవైతే ఉన్నాయో ఒక్కొక్క లెటర్ల మీద తక్కువ లెక్కెత్తి మించి ఒక పాతిక మందిని ముప్పై మందిని పంపించింది దర్శనానికి అది కాకుండా కూడా రోజా వెళ్తూ రోజాతో పాటు ఒక ముప్పై నలభై మందిని తీసుకెళ్ళేది కేవలం డబ్బు కోసం రోజా గురించి అందరికీ తెలిసిందే ప్రతి ఒక్కరూ చెప్తారు పైసా లేదే రూపాయి చేయదు రూపాయి పని చేయదు ఒక రూపాయి ఆదాయం లేనిదే పనే చేయదు అసలు రోజా నువ్వు వచ్చి ఇక్కడికి వచ్చి పెద్ద పెద్ద మాటలు పెద్ద పెద్ద చేస్తావు రోజా దేవత అయితే యాంకర్ ఒక క్వశ్చన్ అడిగాడు అదేంటంటే రోజా మాట్లాడే విధానం మాట్లాడితే బూతులు మాట్లాడుతూ ఉంటుంది రాజకీయ నాయకులను ఉద్దేశించి చాలా నిచాది నీచంగా ఘోరాది ఘోరంగా మాట్లాడతాయి అని చెప్పేసి నేను ఒక క్వశ్చన్ అయితే మంచి క్వశ్చన్ అడిగాడు దాని దానికి ఏం సమాధానం చెప్తాడంటే అది వాళ్ళ వాళ్ళ స్థాయి ఎవరెవరు స్థాయిరా ఎవరెవరు స్థాయి పైగా నాకు రాజకీయాల గురించి సంబంధం లేదు ఒకటి వాళ్ళ రోజాని ఆ స్థాయిలో విమర్శిస్తున్నారు ఆ స్థాయిలో తిడుతున్నారు అంటే కారణం అధికార మతంతో రోజా రెచ్చిపోయింది మామూలుగా కాదు రోజా మాట్లాడిన మాటలో నువ్వు ఒకసారి యూట్యూబ్లో కానీ లేదంటే టీవీ డీబీట్లో సాక్షులు ఎలాగో తగలడతాయి ఒకసారి చూస్తే నువ్వు నువ్వు ఈ మాటలు మాట్లాడవు అంత నీచాది నీచంగా మాట్లాడు నీ అమ్మ నువ్వేదైతే అమ్మగా కొలుతున్నావు అవన్నీ అంత ఘోరాది ఘోరంగా అంత నీచాది నీచంగా మాట్లాడి చివరికి ఒక మహిళ అని చెప్పి మర్చిపోయి నోట్లో ఐస్ క్రీమ్ పెట్టుకున్నారా అనే పదం కూడా వాడేసింది నన్ను ఎవడో రేపు చేయలేడు నా ఏకల పేకెళ్ళాడు అని చెప్పేసింది నా ఇంటికి పేకెలాడని చెప్పేసింది తొల్ల కొట్టింది మీసాలు తిప్పింది తిప్పిందా లేదా అనకూడని మాటలో చేయకూడని పనులు చేసింది తాయి డ్యాన్స్ వేసింది ఆ వీడియోలు బయటకు పబ్బుల్లో డ్యాన్స్ వేసింది ఆ వీడియోలు బయటకొచ్చింది మంత్రి హోదాలో ఉండి చెయ్యకూడని చండాలం అంతా చేసింది ఇవాళ రోజాను విమర్శించుటోళ్ళందరూ మూర్ఖలేటా నువ్వు ఒక గొప్ప వేదాంతి నువ్వు నువ్వు ఉన్న నాలెడ్జ్ ఎవరికి లేదని చెప్పేసి అని అనుకుంటున్నావు అంతే నువ్వు రోజాకి బంద్ చేసి తిరుపతి ఎందుకు వెళ్ళుద్దో తెలుసా అక్కడ ఉన్న ప్రజలకు విఐపి దర్శనం అందించడానికి కానీ ఎప్పుడైనా అన్నావో అప్పుడే అర్థమైపోయింది వీడు పెద్ద గొర్రెడు నట్ట రోజాను విమర్శించినప్పుడు రోజాకి ఫోన్ చేసి అడిగాడట మిమ్మల్ని వాళ్ళందరూ విమర్శిస్తున్నారో మమ్మల్ని ఏమన్నా మాట్లాడమంటారా నాకు మాట్లాడాలని ఉందో నాకు కోపం వచ్చేస్తున్నా నాకు కోసం వచ్చేస్తున్నా అని చెప్పేసి అండి రోజా వద్దురా నీకెందుకురా చూసుకో అని చెప్పా అంటే అప్పుడు ఆగిపోయాడట మాట్లాడ ఉండాల్సింది బిలి ఉండేది నీకు మాట్లాడలేదు కాబట్టి ఇంకా నీకు అమాస్తం కాస్తాన అనే గౌరవం కానీ మాట్లాడితే నీకు ర్యాంపు నిన్ను నేను సిక్కుదనమాట ర్యాంప్ మామూలు ర్యాంప్ కాదు ఎందుకంటే పెద్ద పెద్ద మహామహా ఇదే బలుపుతో మాట్లాడిన వ్యక్తులే ఉదాహరణకే అంబా మన అనిల్ కుమార్ యాదవ్ కానీ కొడాల నాని కానీ రోజా కానీ ఇంక్లూడింగ్ రోజాతో సహా రోజాకి నువ్వేం సపోర్ట్ చేయవసరం లేదు రోజాకే పెద్ద నోరు ఉంది రోజా మాట్లాడగలుగుతుంది రోజా బూతులు తిట్టేస్త చక్కగా తిడుతుంది బూతులు అలాంటి రోజానే అన్నీ మూసుకొని కూర్చుందంటే అర్థం ఏంటి తొక్క తీసేతారని అర్థం మాట మనం ఈ సమయంలో ఎక్కువ మాట్లాడితే తొక్క తీసేతారం మనం అధికారంలో ఉన్నప్పుడు మాట్లాడిన మాటలే తిరిగి ఈరోజు మనల్ని అంటున్నారు ఎవడో ప్రత్యేకించి రోజును టార్గెట్ చేయలేదు చేయరు కూడా రోజా మాట్లాడిన మాటలే ఉదాహరణ ఇంకా చాలా చెప్తాను ఒకటి కాదు రెండు కాదు ఒక పిచ్చిదానికంటే ఘోరంగా ప్రవర్తించింది నేను మళ్ళీ చెప్తున్నా రోజా మంత్రిగా ఉండి ఒక పిచ్చిదానికంటే ఘోరంగా ప్రవర్తించింది చంద్రబాబు నాయుడు గారిని ఒక అక్రమ కేసులో అరెస్ట్ చేసినప్పుడు రోజా మొగుడు మురుగుడు పిల్లలతో కలిసి టపాకాయలు కాల్చేసింది క్రాకర్స్ కాల్చేసింది డ్యాన్సులు వేసేసింది ఇంట్లో ఒక పెద్ద పార్టీ ఒకటి పెట్టుకొని పీకల దాకా తాగేసి ఆ మత్తులో డ్యాన్సులు వేసింది రోజా ఆ వీడియోలన్నీ బయటకు వచ్చినాయి చంద్రబాబు నాయుడు గారు బాధపడి ఏడ్చినప్పుడు రోజా నవ్వుతూ ఒక వీడియో చేసుకొచ్చింది చేసుకొచ్చింది అంటే వెకిలు చేస్తున్నమాట ముప్పైల కాలం పాటు మనం ఎవడో ఏం చేయలేడో అన్నయ్య ముఖ్యమంత్రిగా ఉంటాడు మనం ఎంత పేలిపోయినా ఎంత రాలిపోయినా మనం ఎవడు ఏమని కూడా ఉండడో మన ఇష్టానుసారంగా మనం పేలిపోవచ్చు రాలిపోవచ్చు అని అనుకుంది కట్ చేస్తే సీన్స్ తయారైపోయింది ఇవాళ రోజా ప్రెస్ మీట్ పెట్టడానికి కూడా భయపడుతుంది ఒక్క సాక్షికి తప్పితే మళ్ళీ ఏదైనా మాట్లాడాలన్నా కానీ సాక్షిని ఇంటికి పిలిపించుకోవడమో లేదంటే ఈ విడి సాక్షిని చూడగలమో ఈ రెండిట్లో ఏదో ఒకటి చేసి మాట్లాడాలి తప్పితే ధైర్యంగా మీడియాని ఫేస్ చేసే దమ్ము కూడా రోజాకి లేదు ఉందా కాబట్టి ఏంటంటే రాకేషు అనవసరంగా రోజాను భుజాన్ని వేసుకుంటే నీ పరువు నువ్వు తీసుకున్నట్టే నేను ఇంత వీడియో స్టార్టింగ్లో కూడా చెప్పా నువ్వు రోజాకి బినామి ఇవ్వని చెప్పేసి అని ఒక టాక్ నడుస్తుంది అని చెప్పేసి అని నువ్వు ఇలాగే బంద్ చెప్తే అదే అనుకుంటారు జనం కాబట్టి ఏంటంటే జాగ్రత్తగా మాట్లాడితే బ్రహ్మాండంగా ఉంటుంది రోజాను కవర్ చేస్తే నీకున్న పరువు పొద్దుంది బాగా గుర్తుపెట్టుకో